Irrigation division 5 circle 2 ఆఫీస్లో నిన్న సాయంత్రం టైంలో ఒక దొంగతనం జరిగింది. ఇక్కడ పనిచేసే వాచ్మెన్ కనుక నిన్న ఆదివారం సాయంత్రం మళ్ళీ అతను డ్యూటీ వరకు ఇక్కడ రావడం జరిగింది. వచ్చినప్పుడు ఏంటంటే అతను మధ్యాహ్నం 3 గంటలకు ఒకసారి చెక్ చేసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ ఈవినింగ్ 5:30కి వచ్చినప్పుడు ఇక్కడ గమనిస్తే ఏంటంటే ఒక ఆఫీసు ఈ తాళం పగలగొట్టడం జరిగింది. అతను ఇమ్మీడియట్ పోలీసుకి ఇన్ఫార్మ్ చేసిండు. మా పోలీసులు వచ్చి ఏంటంటే ఇక్కడ సందర్శించి మొత్తం అన్ని చూడడం జరిగింది. ఇక్కడ క్లూస్ టీమ్తో కూడా అన్ని కలెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు 5 మానిటర్లు, 4 సిపియులు, 2 ప్రింటర్లు పోవడం జరిగింది. దీనికి సంబంధించి అందరు ఎంప్లాయీస్ని విచారించినాం. ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క ఎంప్లాయీని విచారించడం జరిగింది. వాళ్ళు చెప్పేది ప్లస్ మరియు దీనికి సంబంధించి ఇన్ఛార్జ్ ఎస్సీ శివకుమార్ గారిని కూడా మేము అడగడం జరిగింది. ఈ సిస్టమ్స్ పోయినా దాని నష్టం ఏం లేదు మాకు, ప్రతి ఒక్కటి హార్డ్ కాపీ ఉంటుందని చెప్తాం వాళ్ళు. అంటే వాళ్ళ ఆఫీస్లో ప్లస్ ఇక్కడ ఆఫీస్లో ఉంటుంది, ఇక్కడ మాత్రం ఫైల్ ఏమీ పోలేదు కాబట్టి నష్టం జరగలేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఎలాగైనా సరే మా పద్ధతిలో మేము టెక్నికల్గా మరియు లాజిస్టికల్గా అన్ని రకాలుగా మేము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి మేము ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తాం. ఏ టైంలో జరిగింది? వాచ్మెన్ మార్నింగ్ అంటే దీనికి వాచ్మెన్ ఉంటాడు, కనకాన వాచ్మెన్ గత 8 సంవత్సరాలు పనిచేస్తున్న ఇక్కడ. అతను మార్నింగ్ ఉండి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం 3 o'clock టైంలో వచ్చినప్పుడు అన్ని బాగానే ఉన్నాయి. మళ్ళీ ఈవినింగ్ ఆయన మళ్ళీ డ్యూటీ కొరకు వచ్చినప్పుడు చూసారు ఏంటంటే తాళం పగలగొట్టింది గమనించి ఆయన మాకు ఇన్ఫార్మ్ చేశారు.
అంటే ఒకటే డోర్, ఈ ఆఫీస్ ఒకటే బ్రేక్ చేసేందుకు ప్రయత్నం చేశారా? మిగతా ఏమైనా బ్రేక్ చేసానికి ఏమైనా ప్రయత్నం జరిగిందా?
ఈ పక్క పొంటి ఆఫీసు బ్రేక్ వేయడానికి ట్రై చేసినా కాలేదు. అది పక్క పొంటి ఆఫీసు ట్రై చేస్తారు కానీ కాలేదు. అది.